టీచర్ పోస్టుల గురించి మాట్లాడతలేడు, ఏ పోస్టుల గురించి మాట్లాడతలేడు. చాలా ప్రతి స్కూల్లో కూడా ఇవాళ పీఈటీ పోస్టులు ఖాళీలు అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ పీఈటీల గురించి ఎందుకు మాట్లాడతలేరు? కనీసం ఒక్క రోజు కూడా దాని గురించి ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టట్లేదంటే ఈ ప్రభుత్వానికి కాలయాపన చేసే ఆలోచన ఉందనే విషయాన్ని దయచేసి మీరంతా ఇప్పటికైనా గ్రహించి ఇవాళ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీకు ఎప్పటికీ గతంలో ఎవరు మీకు హామీలు ఇచ్చారో, ఇవాళ ఎట్లా మోసం చేసారో మీ అందరూ తెలుసు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేసే ఏ కార్యక్రమాన్ని కూడా టీఆర్ఎస్ పార్టీ మీకు మద్దతు ఉంటుంది, మీకోసం మీ వెనంటి ఉండి పోరాటం చేస్తామని చెప్పి రేపు విశాల్ విశాల్ కమిటీ ఇవాళ కమిటీ రిపోర్ట్ ఇవాళ రేవంత్ రెడ్డి దొరకలేదా? ఎక్కడైనా దుమ్ము పట్టి ఉన్నదా? సెక్రటరీలో దొరకట్లేదా? కాబట్టి ఇవాళ ఇవన్నీ అనేకమైన అంశాల మీద మనం ప్రభుత్వాన్ని నిలదీసడానికి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా పోరాటం చేయాలి. పోరాడితే పోరా పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప ఎవరు భయపడతారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ మనం అదే విధంగా ఆయన మాటలు ఆయన గుర్తు చేస్తూ మనం పోరాటం చేసానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తితో సెలవు చేసుకుంటున్నా. జై తెలంగాణ, నిరుద్యోగుల ఐక్యత.
Thank you అన్న. ఇప్పుడు డిఎస్సి గురుకులకు సంబంధించిన అభ్యర్థి నల్గొండ నుంచి వచ్చింది బాలకోడు. ఒకసారి వాళ్ళ డిఎస్సి గురుకులకు సంబంధించిన సమస్యలు ఏందో అవి కూడా తమ్ముడు చెప్పుకుందామని వచ్చాడు. కాబట్టి దయచేసి సంక్షిప్తంగా సమస్యలు ఏంటి, డిమాండ్ చెప్పండి అంతే.
అందరికీ స్టేజ్ మీద ఉన్న అందరికీ.